జర్మనీలోని బోడెన్ సరస్సులో ముగ్గురు భారతీయ చిన్నారులు తమ ఈత ప్రతిభతో ప్రపంచాన్ని ఆకట్టుకున్నారు. విజయవాడకు చెందిన తమేగ్న ఆర్యనైకి 5 సంవత్సరాలు, నాగసాయి ఆశ్రిత వయసు 6 సంవత్సరాలు. కానీ వీరి సాహసం మాత్రం పెద్దవాళ్లకే సవాల్ విసిరేలా ఉంది. ఏమాత్రం ఆగకుండా 6 కిలోమీటర్ల పొడవైన సరస్సు ఈదుకుంటూ కేవలం 3 గంటల 47 నిమిషాల్లో రికార్డు సృష్టించారు. నీటి ఉష్ణోగ్రత కూడా 19 డిగ్రీలే. వీరి విజయానికి వెనుక ఉన్న ప్రేరణ విజయవాడ పోలీస్ కానిస్టేబుల్ Tulasi Chaitanya. ప్రపంచంలోనే 5 మహాసముద్రాలు ఈదిన ఏకైక పోలీస్ వీరుడు. రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకున్న సాహసి. ఈత అంటే కేవలం ఆట కాదు, జీవన రక్షణ నైపుణ్యం అని పిల్లలకు బోధించాడు. తల్లిదండ్రుల, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు మరియు జర్మనీ swimming అసోసియేషన్, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి సహకారంతో ఈ సాహసం సాధ్యమైంది. వీరి వయసుకు మించిన ధైర్యం, క్రమశిక్షణతో రికార్డులు నెలకొల్పిన ఈ చిన్నారులు భారత పేరును అంతర్జాతీయ స్థాయిలో వెలుగొందించారు. చిన్న వయసులోనే పెద్ద రికార్డుల్లో సత్తా చాటిన భారతీయ చిన్నారులకు మన సెల్యూట్.